అది చాలా భయం వేసిందండి. నాకు కానీ అమ్ముకు కానీ బాబుకు కానీ ఈత అనేది రాదనమాట. అత్త అయితే మా వెంట రాలేదండి, ఊరి దగ్గరనే ఉంది. ఆ నీళ్ళలో పూర్తిగా మునిగిపోయిన తర్వాత ఆ పైన బోట్లో వచ్చేసి కొంచెం పసుపు కుంకుమ పూలు అందు వేసి దైవ దర్శనం అయితే చేసుకుంటారు. సప్త నదులు కలిసే చోటు అండి. చాలా మంచి ప్రదేశము, చాలా మహిమాన్వితమైన ప్రదేశం అని చెప్పొచ్చు. చాలా ఎన్నో క్రీస్తు పూర్వం సంవత్సరాల క్రితము గుడి అని చెప్పొచ్చండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా నంద్యాలకైతే నిన్న మధ్యాహ్నం నుంచి బయలుదేరి వచ్చేసామండి. కొంచెం పెందలాడే బయలుదేరదాం అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయ్యేసి నైట్కి నంద్యాలకు రావాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే కనుక ఆ ఊరు నుంచే డైరెక్ట్గా మామయ్య గారి అస్థికలు తీసుకునేసి మామూలుగా అయితే అందరూ కాశీకి వెళ్ళండి అని చెప్తున్నారు. కానీ 11 నెలల వరకు వీలవ్వదు కదా అనేసి అన్ని రోజులు అలాగనే అక్కడనే దహన సంస్కారాలు చేసాం కదండి. అక్కడనే ఒక చిన్న రూమ్ ఉన్నిందనమాట. ఆ రూమ్లో పెట్టేసి అన్ని రోజులు అక్కడ పెట్టడం ఇష్టం లేక మేమేం చేసామంటే, మాకు నంద్యాలలోనే దగ్గరలో ఉందండి, 90 కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట సంగమేశ్వర ఆలయం. ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో షేర్ చేశాను చూడండి. ఇట్లా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు అలాగే మా వెంచర్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాను అనేసి. అప్పుడైతే ఫుల్గా నీళ్ళు అనేది ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే అంతగా నీళ్లు లేవన్నారు, కానీ సప్త నదులు కనుక అక్కడ గంగలో కలిపితే చాలా మంచిది కదా, మామయ్య కాశీలో కలిపినంత పుణ్యం వస్తుంది కదా అనేసి మామయ్య గారి అస్థికల్ని గంగలో కలుపుదామనేసి ఇక సంగమేశ్వరానికి అయితే నేను, అమ్ము, మా వారు అలాగనే బాబు బయలుదేరామండి. అత్తయ్య అయితే రాలేదు. అసలు చూసారు కదండి, మొక్కలన్నీ ఫుల్గా గడ్డి అని పెరిగిపోయాయి అనమాట. అసలు ఇప్పుడు గార్డెన్ చక్కదిద్దుకోవాలండి. ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల అసలు మొక్కలన్నీ చనిపోయాయి. తర్వాత గడ్డి అంతా పెరిగిందనమాట మొన్న వర్షం పడడానికి. అందుకనేసి ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా నేను, మా వారు, విష్ణు అలాగనే అమ్ము నలుగురము సంగమేశ్వరానికి బయలుదేరాము. అత్త అయితే మా వెంట రాలేదండి, ఊరి దగ్గరనే ఉంది. మా వెంట రాకూడదని చెప్పారు. తర్వాత అక్కడ అదే మామయ్య గారి అస్థికల్ని కలిపే చోటుకు కూడా అత్తయ్య రాకూడదని చెప్పారండి. అందుకనేసి అత్తయ్యని ఊర్లోనే ఉంచేసి మేమైతే నలుగురం బయలుదేరాము. ఇంటి దగ్గర కూడా నేను పూజ అంది ఏం చేయలేదండి. మీరు చాలామంది మొన్నటి వీడియోలో నాకు చిన్న హెల్ప్ కావాలి అని అడిగాను కదండి. అప్పుడు చాలామంది మెసేజ్ చేశారు, కామెంట్స్ చేశారు. ఎంత బాగా నన్ను సొంత మీ ఇంట్లో ఆత్మీయురాలుగా, మీ ఇంట్లో ఒక అక్కగా, మీ ఇంట్లో ఒక చెల్లెలుగా నన్ను అనుకునేసి నేను అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానంగా ఎంతమంది కామెంట్లో రిప్లై ఇచ్చారంటే మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకోవాలి. అంతేకాకుండా ఆ దేవునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలండి, నాకు ఇంతమంది అక్క చెల్లెళ్ళను, ఇంతమంది ఫ్రెండ్స్ను ఇచ్చినందుకు. మీ అందరు కామెంట్స్ షేర్ చేశారు కదండి ఇట్లా పూజ చేసుకోవచ్చు అనేసి. అందుకనేసి ఇంకా ఈ ఒక్క కార్యం ఉంది కనుక ఈ ఒక్క కార్యం అయిపోయిన తర్వాత ఇల్లంతా మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేయించుకునేసి ఆవు పంచకం చల్లిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తానండి. ఇంకా అత్తయ్య ఇప్పుడైతే రాలేదు కదండి. అత్తయ్య మన ఇంట్లో అయినా కానీ ఒక గురువారం కానీ సోమవారం కానీ రావాలి ఇంటికి ఫస్ట్ టైం అని అన్నారు. అందుకనేసి ఇంకా రేపు సోమవారం రోజు అత్తయ్యను మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తామండి. ఇదిగోండి నేను, అమ్ము. నాకైతే ఫుల్గా జలుబు చేసిందండి. మీ అందరికీ తెలుసు, ఎక్కడికైనా బయలుదేరి వెళ్ళి వచ్చానంటే కొంచెం నీళ్లు మారాయంటే ఖచ్చితంగా జలుబు చేస్తుంది. పైగా ఈ మధ్య రెస్ట్ లేదు కదండి, అందుకనేసి జలుబు చేసి బాడీ అంతా కొంచెము వేడైందండి. ఇదిగోండి బాబు అలాగనే మా వారు.
మేము బయలుదేరిన తర్వాత ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి సప్తనదుల సంగమేశ్వర ఆలయము. ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేశాను కదండి. ఇదంతా ఫుల్గా నీళ్ళు ఉండేటివండి. అంతకుముందు వచ్చినప్పుడు అయితే మాత్రం ఇది నేను రావడం థర్డ్ టైం అండి. నేను మా వారు, బాబు అలాగనే అమ్ము అయితే ఫస్ట్ టైం అండి రావడము. ఇంతకుముందు ఫస్ట్ వచ్చినప్పుడు అయితే మాత్రం అస్సలు నీళ్ళు అనేది లేకుండే, కొంచెము అదిగోండి మెయిన్ గుడి ఉంది కదండి, అక్కడైతే కొంచెం బురద బురద అలా ఉండిందనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫుల్గా మునిగిపోయిందనమాట. ఆలయం అంతా మునిగిపోయింది. ఈ టెంపుల్ ఇక్కడ ఉంది కానీ ఈ టెంపుల్లోనే దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. మళ్ళీ ఇప్పుడు వస్తే ఆలయం అయితే బయటపడింది. అలాగనే కొంచెము నీళ్లు కూడా ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఉన్నాయి చూడండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది సప్తనదుల సంగమేశ్వరం ఆలయం అంటే కనుక సప్తనదులు 7 నదులు కలిసి ఉంటాయి కదండి. కృష్ణ, వేణి, అలాగనే తుంగ, భద్ర, మల్పహర్ని, అలాగనే ఇంకో 2 నదులు కలిసి సప్తనదులు కలిసే చోటు అండి. చాలా మంచి ప్రదేశము, చాలా మహిమాన్వితమైన ప్రదేశం అని చెప్పొచ్చు. భీముడు కాశీ నుంచి 5 శివలింగాలను తీసుకొని వచ్చేసి అక్కడక్కడ ప్రతిష్ఠించారంటండి. ఫస్ట్ ఇక్కడ ప్రతిష్ఠించినది కూడా అక్కడ కాశీ నుంచి తీసుకొని వచ్చిన లింగమే కనుక కాశీలో నదిలో కలిపినా ఒకటే, ఇక్కడ నదిలో కలిపినా ఒకటే కదా అనేసి, పైగా అంత దూరం వెళ్ళే ఓపిక లేక, పైగా 11 నెలల దాకా మాకు వీలవ్వదండి. అందుకనేసి అన్ని రోజులు అలాగనే పెట్టలేక ఇప్పుడైతే మామయ్య గారి అస్థికల్ని ఇదిగోండి ఇక్కడ మహాపుణ్యక్షేత్రంలో కలపాలనేసి వచ్చేసాము. ఇక్కడ శ్రీ లలిత సంగమేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి. అక్కడ కొంచెం దర్శనం అంటే లోపలికైతే వెళ్ళకూడదని చెప్పారండి. అందుకనేసి ఫస్ట్ అయితే మేము మెయిన్ గుడి ఉంటుంది కదా, మెయిన్ గుడికి ఇప్పుడైతే ఇదిగోండి కార్లు కూడా వెళ్తున్నాయి అనమాట. ఒకప్పుడు అయితే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం అనమాట. ఎందుకంటే ఎక్కువగా బంక అలా ఉండేది, నీట్గా తేమ అనేది ఉంది. ఇప్పుడైతే పూర్తిగా కొంచెం బాగా గ్రావెల్ అంత తోలినట్టున్నారు, మట్టి అంత బాగా తడిగా లేకుండా బాగా నీట్గా ఉంది. కార్లు కూడా వెళ్తున్నాయండి. ఇదిగోండి మెయిన్ సంగమేశ్వర ఆలయం ఇదేనండి. చాలా ఎన్నో క్రీస్తు పూర్వం సంవత్సరాల క్రితము గుడి అని చెప్పొచ్చండి. ఇక్కడికి వస్తే ఏ పాపాలున్నా తొలగిపోతాయంట, మంచి పుణ్యాలు అనేది మనకు లభిస్తాయంట. తీర్థయాత్రలు అంటారు చూడండి, ఎన్నో తీర్థయాత్రలకు వెళ్తే మనకు వచ్చే పుణ్యఫలం అనేది ఇక్కడికి వస్తే మనకు అంత పుణ్యం లభిస్తుందంటండి. తీర్థయాత్రలకు వెళ్ళకూడదు కదా అక్క అని మీ అందరూ అనుకోవచ్చు, కానీ ఇక్కడికైతే వెళ్ళొచ్చు అంటండి. మేము అయ్యవారిని కనుక్కొనేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా మనము డైరెక్ట్గా గుడి లోపలికైతే వెళ్ళకూడదు అంటండి. ఫస్ట్ అయ్యవారు ఏమన్నా వచ్చి పూజ చేస్తారేమో అని అడిగామన్నమాట. ఇట్లా గంగలో కలపాలి అస్థికలు అనేసి అడిగితే అయ్యవారు మేము రామండి, మీరే వెళ్ళేసి గంగలో కలపండి అని చెప్పారు. మేము ఆడవాళ్ళం, నేను కానీ అమ్ము కానీ తగలకూడదు, దగ్గరికి వెళ్ళకూడదు. ఇద్దరు బాబు విష్ణు వాళ్ళిద్దరు దహన సంస్కారాలు చేశారు కనుక వాళ్ళిద్దరే అస్థికలను గంగలో కలిపిన తర్వాత అదే డ్రెస్తో నీట మునిగేసి ఆ డ్రెస్ పడేసి మళ్ళీ న్యూగా డ్రెస్ వేసుకునేసి ఆ డ్రెస్తో డైరెక్ట్గా దేవుని దగ్గర దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారండి.
నీళ్లు దూరం నుంచి చూస్తే అలా కనిపిస్తున్నాయి కానీ ఫ్లోటింగ్ విపరీతంగా ఉందండి. అస్థికలను నీటిలో కలిపిన తర్వాత మా వారు అలాగనే మా బాబు ఇద్దరు స్నానాలు చేసేసి వేరే బట్టలు వేసుకున్నారు. ఆ తర్వాత అందరం కలిసి దైవ దర్శనానికి బయలుదేరామండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇక్కడ బోర్ ఉందండి. బోర్తో నీళ్ళు వాటర్ కాలు కడుక్కున్న తర్వాత దర్శనానికి బయలుదేరాము. నేను అమ్ము అలాగనే వచ్చేసాము. మా వారు విష్ణు. డైరెక్ట్గా గర్భగుడిలోకి అయితే వెళ్ళకూడదంటే దూరం నుంచి స్వామిని దండం పెట్టుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. మీరు చెప్పినట్టుగానే కొబ్బరికాయ కానీ, లేకుంటే మనం హారతి తీసుకోవడం కానీ, లేకుంటే శటకోపం పెట్టించుకుంటాం కదండి, అయ్యే చేత అలా ఏం లేకుండా డబ్బులు కూడా మనము హుండీలో కూడా వేయకూడదు అని చెప్పినట్టున్నారండి అయ్యవారు. మళ్ళీ ఇక్కడ అయ్యవారిని కూడా అడిగాం, ఇంట్లో పూజ చేసుకోవచ్చు అనేసి. మనకు కొన్ని అనుమానాలు ఉంటాయి కదండి, అడిగితే లేదమ్మా లక్షణంగా చేసుకోవచ్చు అని మీరు ఎలా చెప్పారో అలాగనే అక్కడ అయ్యవారు ఎలా చెప్పారో అలాగనే చెప్పారండి. కానీ మనసులో చాలా బాధగా వెల్తిగా ఉన్న మా మామ ఎక్కడున్నా మమ్మల్ని చల్లగా చూస్తాడు కదా, ఎదురుగానే ఆయన దేహము ఆయన లేకపోవచ్చు కానీ ఆయన ఆత్మ అనేది ఆకాశంలో మమ్మల్ని అందరినీ చూస్తూనే ఉంటుంది, మమ్మల్ని చల్లగా దీవిస్తూనే ఉంటుంది కదా అని మనసులో అనుకునేసి ఆయనకు చేయవలసిన కార్యాలన్నీ మేమైతే పూర్తి చేసామండి. ఇంకా లాస్ట్న 11 నెలల్లో మళ్ళీ ఆ టైంలో పూజ ఆ టైంలో మళ్ళీ కొంచెము ఇల్లంతా పెయింటింగ్ వేసి అలా ఉంటుందంటండి. నాకైతే అంత క్లియర్గా తెలియదు, మళ్ళీ అప్పుడు కార్యం చేయాల్సి ఉంటుందంటండి. ఇదిగోండి, చాలా మహిమాన్వితమైన ఆలయం అని చెప్పొచ్చండి. అసలుకి నీళ్ళు ఎంత ఫ్లోటింగ్ ఉన్నాయంటే అండి, మాకైతే భయం వేసింది అనమాట. మామూలుగా అయితే కనుక ఫుల్గా నీళ్ళు ఉన్నప్పుడు బారికేట్లు అందు ఉండేటివండి. ఆ బారికేట్లలో కొంచెం తాళ్ళందు కట్టింటారు అనమాట. అక్కడ మనం కొంచెం మునగాలన్నా నీళ్ళతో కొంచెం ప్రాబ్లం ఉండదు కానండి, ఇప్పుడు నీళ్ళు అయితే కొంచెం దూరంగా ఉన్నాయి కానీ ఖచ్చితంగా నీళ్ళలోనే మునగాలని చెప్పారు. కానీ మా వారికి అయితే ఈత వచ్చండి, బాబుకి అయితే ఈత రాదు. ఈత వచ్చిన వాళ్ళైనా కానీ గాలికి నీళ్ళంబడి కొట్టుకుపోతారు కదా, ఫ్లోటింగ్ అంత ఎక్కువగా ఉంది. నాకైతే చాలా భయం వేసిందండి. నాకు కానీ అమ్ముకు కానీ బాబుకు కానీ ఈత అనేది రాదనమాట. అసలు నీళ్ళని చూస్తేనే భయం వేస్తుంది. అందుకని ఎక్కడికన్నా బోటింగ్ అలా వెళ్ళాలంటే కూడా మేమైతే వెళ్ళమండి. కృష్ణానదికి అక్కడ వెళ్ళినప్పుడు, ఎక్కడ విజయవాడ వెళ్ళినప్పుడు కూడా కృష్ణమ్మ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత కూడా అక్కడ బోట్లను తిరుగుతున్నప్పుడు వెళ్దామన్నా కూడా మీకు నమస్కారం అండి అని చెప్పామన్నమాట. అంత భయం. నాకు చాలా భయం వేసిందండి. ఇక్కడ కూడా అసలు జనాలే లేరండి, చాలా ప్రశాంతంగా ఉండింది. సోమవారం అయితే కనుక జనాలందరూ రద్దీ ఉండేవాళ్ళేమో కానీ మేము వెళ్ళింది సోమవారం కాదు కదా, అందుకనేసి అసలు ఎక్కువ రద్దీ లేరు. చాలా ప్రశాంతంగా దైవ దర్శనం అయితే దూరం నుంచే చేసుకునేసి, తండ్రి అందరినీ చల్లగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఆకాశంకి వెళ్ళి చూస్తే ఆకాశం చాలా నిర్మలంగా కనిపిస్తుంది. అప్పుడే చిన్న చిన్నగా చినుకులు పడేసి వర్షం పడినట్టుగా కొంచెం చల్లచల్లగా ఉండింది. ఆకాశంకి వెళ్ళి చూసుకుంటూ మామయ్యని తలుచుకుంటూ కాసేపు అలాగనే కూర్చునేసి, ఇదిగోండి ఇక్కడ నేను, అక్కడ మా వారు, బాబు, అమ్ము అందరం అలా చూస్తూ ఉన్నాము. ఇంకా ఇలా పైకెక్కి వెళ్ళాలంటే నాకు కొంచెం పాదాల నొప్పులు ఎక్కువైపోయాయండి. ఈ మధ్య పని ఎక్కువయ్యి అలాగనే మైండ్ ప్రెషర్ ఎక్కువైపోయి కొంచెం జలుబు చేసి అలా ఉండబట్టి అస్సలు పాదాలు అయితే నడవనీకి కూడా సహకరించట్లేదండి. అంత వేడయింది. ఇంకొంచెం రెస్ట్ తీసుకోవాలి.
మామ ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలి, ఎక్కడున్నా అందరినీ ఆశీర్వదించాలి అని మనస్ఫూర్తిగా కోరుకునేసి, ఇదిగోండి సప్తనదులను మళ్ళీ ఒకసారి మనసారా కళ్ళు మూసుకునేసి మొక్కుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇది చూడండి, ఇక్కడ ఒక ఫ్లాగ్ లెక్క కనిపిస్తుంది కదండి, అక్కడ పెద్దగా కర్రతో ఒక జెండా లెక్క కడతారంటండి. తర్వాత ఇలా నీళ్ళలో పూర్తిగా మునిగిపోయిన తర్వాత ఆ పైన బోట్లో వచ్చేసి కొంచెం పసుపు, కుంకుమ, పూలు అందు వేసి దైవ దర్శనం అయితే చేసుకుంటారంటండి. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు కూడా ఒక వీడియో షేర్ చేశాను చూడండి. అప్పుడు అలాగనే మా ఫ్రెండ్స్ అందరూ దర్శనం చేసుకున్నారు. మాకు బోట్లో నీళ్ళంటే భయం కనుక మేమైతే వెళ్ళలేదండి. ఇప్పుడు చూడండి, ఫ్లోటింగ్ అయితే విపరీతంగా ఉందండి. చాలా ఎక్కువగా నీళ్ళు అనేది లేకపోయినా కానీ లోతు ఎక్కువగా ఉండిందంటండి. మా వారికి ఈత వచ్చినా కానీ వాళ్ళు కొంచెం అదే అస్థికలు నీళ్ళలో కలిపిన తర్వాత నీళ్ళలో మునగాలనేసి వెళ్ళినప్పుడు నేను అమ్మ అయితే చాలా భయపడ్డామండి. ఎందుకంటే ఎక్కువగా రద్దీ లేదు, అది ప్లేస్ కూడా కొంచెము మనకు బారికెట్లు కట్టిన మెట్ల లెక్క బండలు అంత ఏం లేదనమాట. నీళ్ళు అంతా మట్టిలో నీళ్ళలోకి వెళ్ళాలి. చాలా చాలా భయం వేస్తుందండి. చుట్టూతా కొండలు, ప్రశాంతమైన వాతావరణము, పిల్లలతో కలిసి ఏదన్నా టూరిజం స్పాట్ లెక్క వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడికి వచ్చేయండి. ఇంకా ఈ నెలాఖరు కానీ రేపు నెల ఫస్ట్ కానీ ఆలయం పూర్తిగా మునిగిపోతుందంటండి. మళ్ళీ శివరాత్రి పండుగ ముందు కానీ లేకుంటే శివరాత్రి పండుగ వెళ్ళిన తర్వాత కానీ ఆలయం బయటపడదంటండి. దగ్గర దగ్గర 8 నెలలు నీళ్ళల్లో ఉండేసి ఒక 4 నెలలు బయట ఉండే గుడి అండి సంగమేశ్వర స్వామి టెంపుల్. ఆ శివయ్య ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మామయ్యకి చేయవలసిన కార్యాలన్నీ పూర్తిగా నెరవేర్చాము. అదండి వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. Once again thank you for watching. Bye అండి.